Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించిన Andhra Pradesh Union of Working Journalist తక్షణం తమ డిమాండ్లను పరిష్కరించాలని కోనసీమ జిల్లా ఏపీయుడబ్ల్యూజే అధ్యక్షుడు మండేలా నాగ వెంకట ప్రసాద్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు కొర్లపాటి ప్రదీప్లు డిమాండ్ చేశారు.
జర్నలిస్టులకు తక్షణం అక్రిడిటేషన్ మంజూరు చేసి హెల్త్ ఇన్సూరెన్స్ రెన్యువల్, ఇళ్ల స్థలాల కేటాయింపులు చేసి జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా సౌకర్యాలు సమకూర్చాలని డిమాండ్ చేసిన ఏపీయుడబ్ల్యూజే జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు.
జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా అమలాపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఇవాళ జర్నలిస్టులు నిరసన తెలియటం జరిగింది. జర్నలిస్టుల సమస్యలు చాలా అపరిష్కృతంగా ఉన్నాయి. వాటిని పరిష్కరించాలంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడమే ధ్యేయంగా ఇవాళ ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేపట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అక్రిడేషన్లను రెన్యువల్ చేయకుండా కొత్త అక్రిడేషన్ మంజూరు చేయాలనేది మా ప్రధాన డిమాండ్. ఎప్పటికప్పుడు పొడిగిస్తున్నారు. గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయిపోయినా కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు తప్ప కొత్త అక్రిడేషన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ ప్రకారం కొత్త అక్రిడేషన్ ఇవ్వాలి. రెండు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కానీ అది సక్రమంగా అమలు చేయట్లేదు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ టు మార్చ్ వరకు అది అమల్లో ఉండాలి. ఎప్పుడో ఆగస్టు సెప్టెంబర్కి గవర్నమెంట్ రెన్యువల్ చేస్తుంది. దానివల్ల చాలామంది జర్నలిస్ట్ ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా సక్రమంగా ఏప్రిల్ టు మార్చ్ పీరియడ్లో ఎక్స్టెన్షన్ అయ్యేలాగా, రెన్యువల్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మూడోది, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనేది గతంలో ఉండేది, ఇప్పుడు అమలు చేయట్లేదు. అంటే ప్రభుత్వం యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పథకాన్ని పునరుద్ధరించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల యాక్సిడెంట్లు అయినా ఏమైనా జర్నలిస్ట్ ఫ్యామిలీ ఇబ్బంది పడుతున్నాయి ప్రస్తుతం. అంచేత రేపు క్యాబినెట్ ఉంది కనుక రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇది చేపట్టడం జరిగింది. తర్వాత ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి tdp గవర్నమెంట్ లాస్ట్ టెన్యూర్లోనే మా దగ్గర ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకున్నారు, జర్నలిస్టుకి 3 సెంట్లు చొప్పున ఇస్తామని. అది గవర్నమెంట్ వెళ్ళిపోయింది, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. ఇలాగ పొడిగిస్తున్నారు తప్ప దాదాపు 20 సంవత్సరాల నుంచి ఎవరికి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు లేవు. అందుచేత ఇళ్ల స్థలాలని ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి వెంటనే అమలు చేయాలని ఏపీయూడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Andhra Pradesh Union of Working Journalist పిలుపు మేరకు జర్నలిస్టుల డే నిర్వహించమని పిలిపించారు. ఆ పిలుపు మేరకు ఆ కోనసీమ కలెక్టర్ కార్యాలయం వద్ద మేము కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించాం. ముఖ్యంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర కమిటీ స్పందించి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని అడిగింది. అదేవిధంగా ఎక్రిడేషన్స్ గత గవర్నమెంట్లు ఇచ్చిన తర్వాత కొత్త కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎక్రిడేషన్స్ వెంటనే ఇస్తారని అనుకున్నాం. కానీ అవి ఏం చేస్తున్నారంటే ప్రతి 3 నెలలకు ఒకసారి పొడిగింపు కార్యక్రమం చేపట్టారు. ఏడాదిన్నర నుంచి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పొడిగింపు కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అంటే రేపు మాకు ఆగస్టు 31తో ఎక్రిడేషన్స్ టైం అయిపోతుంది. దాన్ని మళ్ళీ పొడిగించొద్దు, ఇమీడియట్గా కొత్త ఎక్రిడేషన్స్ ఇమ్మని కోరాం.
దాని నిమిత్తం రేపు క్యాబినెట్లో ఈ విషయంపై చర్చించడం కోసం 175 నియోజకవర్గాల్లో ఈ ఆందోళన కార్యక్రమాలు భారీ స్థాయిలో చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఎప్పటి నుంచో ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్ని మొన్న పునరుద్ధరించారు. అది కూడా రెగ్యులర్ టైము ఇన్సూరెన్స్ అనేది ఇబ్బంది అవ్వకుండా రెగ్యులర్గా దాన్ని రెగ్యులర్ చేయాలని ఒక డిమాండ్ ఒకటి పెట్టాం. రెండు, యాక్సిడెంట్లో ఇన్సూరెన్స్ ఇదివరకు గవర్నమెంట్ 200 కట్టేది, 200 జర్నలిస్ట్ కట్టేవాడు, 10 లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వచ్చేది. అంటే ఒక కుటుంబానికి భరోసా ఉండటం కోసం ఏ జర్నలిస్ట్ రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా, కనీసం 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలనే ఉద్దేశం మీద అది కూడా పునరుద్ధరించమని మేము కోరాం. ఇంకా త్వరలో ఎక్రిడేషన్స్ మీద సడలింపులు ఇవ్వాలనేది ఇది ఇప్పుడు గత గవర్నమెంట్లో చాలా వరకు టైట్ చేశారు. కాదు, జర్నలిస్ట్ అన్నవాడిని గుర్తించి అతనికి ఎక్రిడేషన్ మంజూరు చేయండి, అతను కేవలం అదే ప్రాతిపదిక జర్నలిస్ట్ పనిచేయటం అనే ఉద్దేశం మీద రాష్ట్ర కమిటీ చెప్పింది కాబట్టి ఆ ఉద్దేశమే మా పోరాటం సాగిస్తున్నాం. అలాగే ఈ నెల 17వ తారీఖు ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని కూడా భావిస్తున్నాం. జిల్లా కమిటీతోనూ పెద్దలతోనూ సమావేశమై త్వరలో దాని కార్యాచరణ కూడా తెలియజేస్తాం.